Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి గౌరవ భారతీరెడ్డి గారు ఇద్దరూ కలిసి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీమాన్ అబ్దుల్ నజీర్ గారిని కలిశారు. కలిసి గంట సేపు చర్చించారు. తప్పే ఉంది, గవర్నర్ గారిని గౌరవపూర్వకంగా వెళ్ళారు, కలిశారు, చర్చించారు. ఏం చర్చించారు అనేది తర్వాత మాట్లాడుకుందాం. వెళ్ళారు, వెళ్ళాలి, తప్పే ఉంది. పులివెందుల ఎమ్మెల్యేగా, రాష్ట్రంలో ఒక ప్రధాన పార్టీకి అధినేతగా, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత గవర్నర్ గారిని కలిసి మెమరాండంలు ఇలాంటి వివరాలు గతంలో చేశారో లేదో సరే నాకైతే గుర్తులేదు, ఎందుకంటే అన్ని రోడ్ల మీద ప్రెస్ మీట్లో నడిచిపోయాయి కాబట్టి. ఇప్పుడు మరి గవర్నర్ దగ్గరికి వెళ్ళి అలాంటి విన్నపాలు ఏమైనా ఇచ్చారా, మా వాళ్ళని ఇలాగ అరెస్ట్ చేస్తున్నారు, ఈ విధంగా జరుగుతోంది, అవి ఏమైనా చెప్పుకున్నారా అంటే, చాలామంది పబ్లిక్లో మాట్లాడుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గవర్నర్ని కలిశాడు, కలవడం వెనక కారణాలు ఏంటి అనేది చూస్తే ముఖ్యంగా మూడు కనిపిస్తున్నాయని. ఒకటి, ప్రతిపక్ష నేతగా అంటే లేని ప్రతిపక్షం, దానికోసం కోర్టుకు కూడా వెళ్ళారు కాబట్టి గవర్నర్ గారిని మీరు దానికి కూడా ఏమైనా సిఫార్సు చేయండి, కాస్త ప్రతిపక్ష నేత హోదా కావాల్సిందే అని చెప్పి ఏమైనా అడగడానికి వెళ్ళారా, ఒక క్వశ్చన్ మార్క్. రెండోది, సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రజాప్రతినిధుల అరెస్టుకి సంబంధించి ఏదైతే గతంలో వాళ్ళకి ముందుగా నోటీసులు ఇవ్వాలి, నోటీసులు ఇచ్చి పూర్తి ఆధారాలు ఉంటేనే అరెస్ట్ చేయాలి అనేటువంటి దాని మీద seventeen A Chandrababu Naidu arrest సమయంలో ఏ విధంగా బయటకు వచ్చింది, సిద్ధార్థ లూథ్రా ఏ విధంగా దాని మీద పోరాటం చేశారనేది తెలిసిందే. ఇప్పుడు అది అప్లికబుల్ అవుతుందా లేదా, గవర్నర్ అనుమతి కావాలి ఎవరినైనా అరెస్ట్ చేయాలి అంటే, ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేయడానికి గవర్నర్ అనుమతి కావాలి కాబట్టి మరి దాని విషయంలో ఏమైనా మాట్లాడడానికి వెళ్ళారా అన్నటువంటి అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అరెస్ట్ అవుతారనేటువంటి భయమా? సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయమే అని కూటమి అంటుంటే ఖాయమా అని క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు ప్రజలు. ఎవరి అనుమానాలు వాళ్ళవి, నాకు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఇప్పటిదాకా ఎందుకు మరి ఆధారాలు ఉంటే, ఇదే అనుమానం వస్తుంది. బయట పెడుతున్నారు ప్రతి దాంట్లో కూడా ఎవరెవరు అరెస్ట్ అవుతున్నారో, వాంగ్మూలాలు ఏంటి అంటే దాని మీద మళ్ళీ ప్రజల్లోకి తప్పుడు ప్రచారాలు తీసుకెళ్లేటువంటి విధంగా చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే మాధ్యమం ఉన్నది వాస్తవాలు మాట్లాడుకోవడానికి, తప్పును తప్పని చెప్పాలి, ఒప్పును ఒప్పని చెప్పాలి ఇక్కడ. సో జగన్మోహన్ రెడ్డి అసలు ఏమీ చేయలేదు ఐదేళ్లలో, ఎటువంటి తప్పు చేయలేదు, పొరపాట్లే చేయలేదు ఆయన. అలాంటి ఆయన్ని మీరు అరెస్ట్ చేయడానికి కూటమి అంటే కక్షపూరితంగానే వెళ్తుంది. పైగా అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేరు పేరునాని కాదు, మన నందిగం సురేష్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళందరినీ అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర వాంగ్మూలాలు తీసుకొని ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డినే ఇరికించాలి. ఆఖరికి లిక్కర్ కేసులో కూడా, లిక్కర్ స్కామ్ దాంట్లో కూడా Jaganmohan Reddy next target. M P Mithun రెడ్డిని అరెస్ట్ చేశారు కాబట్టి మిథున్ రెడ్డి తర్వాత రాజకేశ్ రెడ్డి, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, ఇతరత్ర ఇలా చాలామంది ఉన్నారు కాబట్టి, అలాగే దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళ డెన్ బయటపడింది. మొత్తం హైదరాబాద్లోను తాడేపల్లిలో పెట్టినటువంటి డెన్స్ ఏవైతే ఉన్నాయో వీటి వివరాలు బయటపడ్డాయి. దీనికి అల్టిమేట్గా మూడు వేల ఐదు వందల కోట్ల లబ్ధి చేకూరింది జగన్మోహన్ రెడ్డికే కనుక ఆయన్ని అరెస్ట్ చేయడం తథ్యం.
అన్నటువంటి పాయింట్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు ఇప్పటివరకు. సో మరి అరెస్ట్ ఎక్కడ, టెక్నికల్ డీటెయిల్స్ అందులో ఎక్కడ ఉన్నాయి, ఏమున్నాయి? వాళ్ళేమో బంబార్డ్ చేస్తున్నారు, కానీ కూటమి ప్రభుత్వం సైలెంట్గా వెళ్తుంది. మీనింగ్ ఏంటి? సో ఈ అన్నిటి నేపథ్యంలో సైలెంట్ వర్క్ ఏదో జరుగుతోంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ ఆగస్టులో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకని చెప్పే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు గవర్నర్ గారిని కలవడానికి. అంటే ఆయన ఏమైనా రక్షిస్తాడో అని అనుకుంటున్నారా? ఎస్, ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉంది. బీజేపీ పెద్దలతో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధాలు గత ఐదేళ్లలో మనం చూసాం. సాక్షాత్తు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏ విధంగా వ్యాఖ్యానం చేశారు. మోడీ గారు అంటే ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సొంత బిడ్డ కంటే ఎక్కువగా, కన్న బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు అన్నటువంటి వ్యాఖ్య. అంటే వాళ్ళ మధ్య ములాఖాతులు మిలాఖాతులు ఎంతెంత గట్టిగా అప్పట్లో ఉన్నాయి అనేటువంటి దాని మీద. సరే, ఇప్పుడు వివరం తెలిసొచ్చింది, కూటమి ప్రభుత్వం నడుస్తోంది, తెలుగుదేశం పార్టీ జనసేనతోటి పొత్తులో బీజేపీ వాళ్ళు ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్లో కూడా అత్యంత కీలకంగా కూటమి అనేది ఉంది. తెలుగుదేశం పార్టీ ఎంపీల బలంగానే ఇది చూసుకోవచ్చు, అలాగే అటు నితీష్ కుమార్ కావచ్చు, వీళ్ళిద్దరినీ చూసుకొని మోడీ గారు ఆగుతున్నారు అనేటువంటిది చాలామంది చేసేటువంటి వ్యాఖ్య. సో అంతకుముందు అవసరమైతే ఎప్పుడెప్పుడు అపాయింట్మెంట్స్ వచ్చేవి, అర్ధరాత్రి అయినా సరే వెళ్ళి ఒక పది నిమిషాల పావు గంట కలిసి ప్రతిసారి వెళ్ళొచ్చేవాళ్ళు. పక్కనే నీడ విజయసాయి రెడ్డి అనేది ఎప్పుడు ఉండేది కాబట్టి ఆ నీడ ఆ నీడలో ఢిల్లీలో అన్ని మంతనాలు చేసుకుంటూ వచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు విజయసాయి రెడ్డిని పూర్తి స్థాయిలో పక్కకు గెంటేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఢిల్లీలో లాబింగ్ చేయాలా అంటే నిన్న తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్య చూస్తే జగన్మోహన్ రెడ్డికి అసలు అపాయింట్మెంటే దొరకదు ఢిల్లీలో. ఇది చాలా క్లియర్గా చెప్పారు. వాళ్ళు ఇవ్వరు, కూటమిగా నేను చెప్పడమో మేము ఆపుతున్నామో కాదు, వాళ్ళు ఇవ్వరు అనేది చాలా క్లియర్గా చెప్పారు. సో చెప్పిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షన్ ఈ అరెస్టులకు సంబంధించి, ఎందుకంటే ఇటీవల చూసాం భారతీ సిమెంట్స్లో కావచ్చు, మిగతా వాటిలో కావచ్చు, లిక్కర్ స్కామ్కి సంబంధించి ఏ విధంగా ఎస్ఐటి వాళ్ళు రైడ్స్ చేశారు, సోదాలు చేశారు సిబిఐ సిఐడి వాళ్ళు అనేది. సో దీంతో వణుకు పుట్టిందా? సో దీంతోటే వెళ్ళారా? వెళ్ళి మరి గవర్నర్ గారితో ఆయనకున్నటువంటి సత్సంబంధాల నేపథ్యంలో బీజేపీ పెద్దలతో పైన ఉన్నటువంటి వాళ్ళతోటి మీరు మాట్లాడండి సార్, మమ్మల్ని ఇది నుంచి గట్టిన పడేయండి అని ఏమైనా విన్నవించుకున్నారా అన్నటువంటి ఊహాగానాలే ఎక్కువగా నడుస్తున్నాయి. సో అయితే ఇక్కడ చాలామంది చెప్తున్నారు ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి గవర్నర్ కూడా ఇందులో ఏం చేయలేరు ఆయన, ఎందుకంటే గవర్నర్ సార్వభౌమాధికారాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉంది. లిక్కర్ మీద పాతిక వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు కార్పొరేషన్ పేరుతో, అందరికీ తెలిసిందే. సో అలాగే ఆ ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టాడు, ఏ విధంగా పెట్టాడు అనేది అందరికీ తెలిసిందే. సో ఇక్కడ ఎన్ని డీటెయిల్స్ ఉన్నప్పటికీ కూడా ఆయన అరెస్ట్ చేయకపోవడం అనేది అయితే ఉండదు, ఖచ్చితంగా ఆన్ టైం అరెస్ట్ అనేది జరుగుతుంది పూర్తి స్థాయిలో. ఎందుకంటే చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినటువంటి తీరు ఇంకా గుర్తుంది కాబట్టి కూటమికి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆ తప్పు చేయకూడదు, పూర్తి స్థాయి ఆధారాలతో ఆయన ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే అనేటువంటి దాంట్లో ఉన్నారు.
సో ఈ నేపథ్యంలో ఒక్కొక్క చోటు నుంచి మొత్తం అంతా కూడా అష్టదిగ్బంధనం అవుతూ వస్తుంది జగన్మోహన్ రెడ్డికి. ఈ నేపథ్యంలోనే ఎలాగైనా మళ్ళీ బీజేపీ పెద్దల ప్రాపకం కావాల్సిందే, మనకి అపాయింట్మెంట్ కావాల్సిందే, ఒకసారి మోడీ గారితో అమిత్ షా తోటి మాట్లాడండి ప్లీజ్ అన్నట్టుగా గవర్నర్ గారికి రిక్వెస్ట్ చేసుకున్నారేమో అన్నటువంటి అనుమానాల్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం? గవర్నర్ భేటీ తర్వాత ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రకటన రాలేదు. గత పది రోజులు కూడా ఆయన ఆంధ్రప్రదేశ్లో లేరు, యలహంక ప్యాలెస్లోనే ఉండి బెంగళూరు నుంచే బ్యాక్ అండ్ వర్క్ ఏమైనా చేసుకున్నారా అన్నటువంటి అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేశారు. కర్ణాటక బీజేపీ పెద్దలతోటి కలిసి వాళ్ళ నుంచి ఈ విధంగా చేశారేమో అన్నటువంటిది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.